కొన్నిసార్లు ఒంటరిగా ఉండడమే మంచిదనిపిస్తుంది. మనం ఎవరి మాటలకు బాధపడనవసరం లేదు. మన కారణంగా ఒకరు బాధపడనక్కర్లేదు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం. మనం చెప్పేది వినడానికి కూడా ఇష్టపడని వాళ్లకు మనం చెప్పడం అనవసరం, ప్రయోజనం ఉండదు నేస్తమా. అన్నీ అనుకున్నట్లు జరగవు. జీవితం ఇలా ఉండాలి అని ఆశపడుతూ ముందుకెళితే ఎప్పుడు అసంతృప్తి, బాధ. ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలి అనుకుంటే అంత సంతృప్తి, అదే నిన్ను ముందుకు నడిపిస్తుంది. కొందరు జ్ఞాపకాలు వదిలి వెళ్తారు, కొందరు వచ్చి జ్ఞాపకాలు తీసుకువెళ్తారు. ఈ ఇద్దరు జీవితాంతం గుర్తుండిపోతారు నేస్తమా. ఇతరుల గురించి ఆలోచిస్తూ నీ సమయం వృధా చేసుకోకు. ఎందుకంటే వాళ్ళెవరు నీ గురించి అసలు ఆలోచించరు. చివరికి ఎవరి జీవితం వారిదే బాధ్యత నేస్తమా. నీకు సహాయం చేసిన వారిని, అవమానించిన వారిని జీవితంలో మర్చిపోకు. ఎందుకంటే వారిద్దరే మీ జీవితాన్ని అభివృద్ధి వైపుకు నడిపేవారు నేస్తమా. మనం చెప్పే మంచిలో కూడా చెడును వెతికే వారికి మంచి చెప్పి శత్రువు కావడం కన్నా మౌనంగా ఉండడమే ఉత్తమం మిత్రమా. ఎంతమంది హృదయాలను మనం గెలుచుకోవాలి అని ఆలోచన కంటే ఎవరి హృదయాన్ని గాయపరచకూడదు అని ఆలోచిస్తే చాలు. మనకంటే మంచివారు ఇంకెవరూ ఉండరు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది నేస్తమా. అవసరాలన్నీ తీరిపోయాక చేసిన మంచి మర్చిపోయి కీడు తలపెట్టాలని చూస్తే కాలం సహించదు, ధర్మం ఊరుకోదు. జీవితాంతం మర్చిపోలేని గుణపాఠం నేర్పుతుంది. మంచివారు ఎప్పుడూ మొండిగానే ఉంటారు. ఎందుకంటే వారికి నటించడం ఇష్టం ఉండదు కనుక. దేవుడు ఇచ్చిన దానితో సంతృప్తి పడేవారు ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు.
నువ్వు చేసే పని నీకు సంతోషాన్నిస్తుంటే మరెవరి అభిప్రాయం పట్టించుకోవాల్సిన అవసరం లేదు నేస్తమా. ఓ మంచి పని చేసేటప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా వినకు. నీకు నచ్చింది చెయ్యి. అప్పుడు నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉంటావు నేస్తమా. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలను సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలే లేకుండా చెయ్యగలుగుతుంది. ఉన్నత స్థాయికి చేరాలంటే ఉన్న స్థానం వదలాలి. మెట్టు ఎక్కాలంటే కింది మెట్టు విడవాలి. అన్నీ నేర్చుకొని ఎవరు భూమి మీదకి రారు. విజయాలు జ్ఞానాన్ని పెంచుతాయి, ఓటమిలు అనుభవాన్ని పంచుతాయి. ప్రతిరోజు నుంచి కొత్త విషయం నేర్చుకుంటూ ముందుకు సాగడమే అందమైన జీవితం. విజయం వల్ల కలిగే అనుభూతి చాలా అద్భుతంగా ఉంటుంది. నువ్వు అనుభవించాలంటే ముందు కష్టాన్ని స్వీకరించాలి నేస్తమా.